మొన్న మేము ఢిల్లీలో ఉన్నప్పుడు అనకాపల్లి నుంచి రాజమండ్రికి 6 లైన్ లేదు. ఇటు పైన అనకాపల్లి నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ రోడ్డు అంతా కూడా 6 లైన్ ఉంది. రాజమండ్రి నుంచి కూడా విజయవాడ వరకు 6 లైన్ ఉంది. ఈ మధ్యలో 6 లైన్ లేదు. 6 లైన్ తో పాటు ఎక్కడెక్కడైతే అండర్ పాస్లు, ఓవర్ పాస్లు, ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసేదానికి కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారికి మేము కూర్చొని విన్నవించడం జరిగింది. ఆయన కూడా అధికారులను పిలిచి వెంబడే వర్కులు స్టార్ట్ చేయాలి, శాంక్షన్ ఇచ్చేసేయండి ఈ వీక్లోనే అని చెప్పడం, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతో పాటు మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో రివ్యూ చేసినప్పుడు ఇప్పుడు లంకలపాలెం మీదుగా వచ్చే మన NH 56 Anakapalli వరకు NH ఇప్పుడు స్టేట్ కి ఇస్తుంది. ఆ స్టేట్ కి ఇచ్చేటప్పుడు ఆ రోడ్డును బాగు చేసి ఇవ్వాలి. అనకాపల్లి అంటే మన విశాఖపట్నం బార్డర్ నుంచి ఆ NH 56 ఏదైతే ఉందో అదన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మధ్యలో అండర్ పాస్లు, ఓవర్ పాస్లు కాకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ వచ్చేదానికి మీరు ప్రణాళిక వేసుకోండి, గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్.